ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తప్పులను ప్రశ్నించే ప్రతిపక్షాలపై, ప్రజాసంఘాలపై సీఎం హోదాలో నాడు kcr వేసిన స్కెచ్లు, ప్లాన్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి తన బిడ్డ కవితను కాపాడేందుకు ఏకంగా మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కథను ఆయన నడిపించినట్లు తేలింది. బీజేపీ కీలక నేత బిఎల్ సంతోషు ఇందులో ఇరికిస్తే ఆ పార్టీ జాతీయ నాయకత్వంపై ఒత్తిడి పెరిగి తన బిడ్డ బయటపడుతుందని kcr ప్లాన్ వేశారు. ప్లాన్ ఫెయిలవడంతో పోలీసులపై అగ్గమీద గుగ్గలమయ్యారు. కవితను తప్పించేందుకు దారులన్నీ మూసుకుపోయాయని మండిపడ్డారు. ఇక ఉప ఎన్నికల టైంలో ప్రతిపక్ష నేతల కదలికలను తెలుసుకునేందుకు వాళ్లందరి ఫోన్లను ట్యాప్ చేయించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు విచారణలో ఈ వివరాలన్నీ వెల్లడయ్యాయి. వీటిని రాధాకిషన్ రావు కస్టడీ రిపోర్టులో పోలీసులు ప్రస్తావించారు. నాడు దుబ్బాక, హుజురాబాద్ బై ఎలక్షన్స్తో పాటు మునుగోడు బై ఎలక్షను kcr అత్యంత సీరియస్గా తీసుకున్నారు. ఎలాగైనా బీజేపీ గెలుపును అడ్డుకోవాలని పథకం పన్నారు. ఈ క్రమంలోనే 2022 అక్టోబర్లో కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నట్టు గుర్తించి పైలట్ రోహిత్ రెడ్డి నుంచి సమాచారం సేకరించారు. ఇందులో భాగంగా నాటి ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్ రావుతో kcr పలుమార్లు మీటింగ్స్ జరిపారు. అక్టోబర్ చివరి వారంలో నాటి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుతో ప్రభాకర్ రావు భేటీ అయ్యారు. kcr ఆదేశాల మేరకు బీజేపీ నేతలను ట్రాప్ చేయాలని రాధాకిషన్ రావుకు ప్రభాకర్రావు సూచించారు. ఇందుకు తగ్గట్టుగా నాటి SSIB SOT chief Praneeth Rao team నిఘా పెట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ప్రైవేట్ వ్యక్తులను ఆ టీం పూర్తిగా తమ సర్వేలైన్స్లోకి తీసుకుంది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఆడియో క్లిప్ సేకరించింది. ఆ ఆడియో క్లిప్ను KCRకు చేరవేసింది. ఆ తర్వాత నాటి ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి kcr స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. పటిష్టంగా ట్రాప్ స్కెచ్ వేయాలని సూచించారు. ఇందులో భాగంగా నందకుమార్, రామచంద్ర భారతి, సింహయాజితో రోహిత్ రెడ్డి పలుమార్లు మాట్లాడారు. వీరి సంభాషణలు అన్నీ రికార్డ్ చేశారు. ఇదే క్రమంలో మొయినాబాద్ అజీజ్ నగర్లోని రోహిత్ డి ఫామ్ హౌస్ను ట్రాపింగ్కు కేంద్రంగా ఎంచుకున్నారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.